కర్నూలు నగరంలోని స్థానిక కలెక్టరేట్ కార్యాలయం ఎదుట All India Ex Paramilitary Welfare Association ఆధ్వర్యంలో ఫిబ్రవరి 14, 2019 నాడు పుల్వామా దాడినందు అమరులైన మిలిటరీ ఫోర్స్ జవాన్లకు క్యాండిల్ వెలిగించి అశ్రు నివాళులు తెలియజేశారు. ఈ సందర్భంగా బాలరంగయ్య అసోసియేషన్ ప్రెసిడెంట్ మీడియాతో మాట్లాడుతూ ఫిబ్రవరి 14, 2019 నాడు జరిగిన దుర్ఘటన భారతదేశం ఎన్నటికీ మర్చిపోదని, వారి త్యాగం ఊరికే పోదని, అలాగే సామాన్య ప్రజలకు మిలిటరీ అని మాత్రమే తెలుసు, కానీ ఇందులో విభాగాలు తెలియలేదని, ఇప్పటికైనా ప్రజలు జవాన్లను గుర్తించి జవాన్లకు తగిన గౌరవం ఇవ్వాలని తెలిపారు. ఈ కార్యక్రమం దేశమంతటా వారి అసోసియేషన్ ఆధ్వర్యంలో జరుగుతుందని, అందులో భాగంగా కలెక్టరేట్ ఎదుట కార్యక్రమం నిర్వహించామని తెలిపారు. భారతదేశం మొత్తం ఫిబ్రవరి 14 బ్లాక్ డేగా గుర్తించి అమరులైన జవాన్లకు నివాళులర్పించి వారిని గుర్తు చేస్తూ వారి కుటుంబాల గురించి ఆలోచన చేయాలని కోరారు.
బ్లాక్ డేగా చేసుకుంటున్నాం. మేము సిఏపిఎఫ్కి చెందిన వాళ్ళము, సెంట్రల్ ఆర్మ్ ఫోర్సెస్ పారామిలిటరీ. ఇందులో సిఆర్పిఎఫ్, ఎస్ఎస్బి, సిఐఎస్ఎఫ్, ఐటీబీపీ ఇవన్నీ కలిసి ఈ దేశాన్ని బార్డర్లు కాపాడుతుంది. Internal security, anti terrorism, anti Naxalism, anti ఈ mob control, anti elections control ఇవన్నీ మేమే చేస్తున్నాం. ఇవన్నీ బార్డర్లో అయితే 24x7 throughout the year, -57 +57 degrees Rajasthan border. ఇది కాశ్మీర్ బార్డర్ వచ్చి 42, 40 ప్లస్. ఈ కార్గిల్ కొండలు ఇవంతా మేమే కవర్ చేస్తాం. ఈ ఇన్సిడెంట్స్ గురించి ఎందుకు బ్లాక్ డేగా ఎందుకు డిక్లేర్ చేసినామంటే, ఆ రోజు ఈ రోజు 2019లో మా సిఆర్పిఎఫ్ వన్ ఆఫ్ the మా సిఏపిఎఫ్ ఒక భాగం సిఆర్పిఎఫ్ వాళ్ళు జమ్మూ నుంచి శ్రీనగర్ పోతూ ఉన్నారు కాన్వాయ్లో, బస్సుల్లో, వెహికల్స్లో అన్నింటిలో. అదే అదుపు చూసుకొని ఈ మిలిటెంట్లు, ముష్కర్లు లేటెస్ట్ వెపన్తో పుల్వామాలో దారిలో పుల్వామా అనే చోట దారిలో బాంబ్ బ్లాస్ట్ చేసి దాంతోపాటు ఫైరింగ్ కూడా చేయడం జరిగింది. ఈ ఇన్సిడెంట్లో 40 మంది మా షహీదులైనారు, అమరులైపోయినారు. 40 మంది మా జవాన్, మా ఫోర్స్ జవాన్. 35 మంది క్షతిగ్రస్తులైనారు, రకరకాల ఇంజురీస్ అయినారు, డిజేబుల్డ్ అయిపోయినారు. వీళ్ళ పిల్లలు, పిల్లలు వీళ్ళందరూ ఈరోజు ఏ స్థితిలో ఉంటారో ఒక్కసారి ఆలోచించే టైం వచ్చింది. వీళ్ళందరికీ నివాళులు చెప్పి తీరాలి. పారామిలిటరీ ఫోర్సెస్ అంటే మా దురదృష్టం కొద్దీ ప్రజలకు, సామాన్య ప్రజలకు తెలియదు. కేవలం మిలిటరీ మిలిటరీ అనేది తెలుసు అందరికీ. ఎందుకంటే మిలిటరీ చాలా ఏళ్ళ నుంచి వచ్చింది. మేము 1965లో ఆ ప్రాంతంలో నుంచి వచ్చినాం. అట్లా ఈ చాలా మందికి తెలియదు, మా డ్యూటీస్ కూడా ఎవరికి తెలియదు. మేము ఈ దేశాన్ని 24x7 కాపాడతాము. ఈ దేశంలో జరిగే అల్లర్లు అన్నిటి దగ్గర మేమే పోతాం, ఎలక్షన్ల దగ్గర మేమే పోతాము. మేము మా జవాన్లు ఎంతో కష్టపడి ఈ ఉద్యోగాలు చేసి ఈ దేశాన్ని కాపాడుతున్నారు. అటువంటి వాళ్ళకి ఈరోజు మొత్తం దేశం నివాళులు అర్పిస్తుంది. కానీ చాలా మందికి తెలియదు పారామిలిటరీ ఫోర్స్ ఒకటి ఉందని.
మేము మీ ఈ దేశాల్లో ఏమీ కోరడం లేదు, కేవలం మమ్మల్ని గుర్తించండి, మమ్మల్ని గుర్తించండి, మా కోసం కనీసం నివాళులు అర్పించండి, మమ్మల్ని గుర్తించండి అనేది మాత్రమే కోరుకుంటున్నాము. కాబట్టి ఈ ఇన్సిడెంట్ గుర్తుగా ఈరోజు బ్లాక్ డేగా డిక్లేర్ చేసుకొని మేము చేసుకుంటున్నాము.
మీ పేరు సార్? మీ పేరు?
నా పేరు కేకే రావు, డాక్టర్ కేకే రావు నా పేరు. I'm advisor to the CAPF Welfare Association. I'm retired as a deputy director and senior commandant from BSF Central.
అనేది ఏమిటంటే, ఈరోజు బ్లాక్ డే. ఎవ్రీ ఫిబ్రవరి 14, 2019 నుండి ఈ రోజు వరకు బ్లాక్ డేగా పరిగణించి వస్తున్నారు. ఎందుకంటే పుల్వామాలో, పుల్వామా that means J&K, Jammu నుంచి కాశ్మీర్ వచ్చే దారిలో ఈ సిఆర్పిఎఫ్ దళాల మీద ఆత్మాహుతి దాడి, అంటే ఎవరికి ఆయనకు ఆయనే సమర్పించుకున్నాడు. ఎవరు? ఒక సివిలియన్, జేఎండ్కే మన ఇండియన్ ఉగ్రవాది జైషే మహమ్మద్ తరపు నుంచి ఆయన వచ్చి ఈ జేఎండ్కేలో ఈ దళాల మీద దాడి చేసినాడు. ఆ తర్వాత వాళ్ళ ఉగ్రవాది సంస్థలన్నీ కాల్పులు జరిపినారు మన సిఆర్పిఎఫ్ జవాన్ల దళాల మీద. ఆ వెహికల్స్ అయితేనేమి, బస్సులు అయితేనేమి, వాటి మీద అన్ని చిన్నాభిన్నం చేసినారు. అందులో 40 మంది జవాన్లు షహీదైనారు, అమరులైనారు. ఆ అమర వీరుల జవాన్లకు మనం నివాళులు సమర్పించుకుంటున్నాము. మన సిఐపిఎఫే కాదు, ఇండియన్స్ మొత్తం నివాళులు సమర్పించుకోవాల్సిన దినం ఇది. చేసుకుంటున్నారు కూడా. జై భారత్ మాత.